నమస్తే, JLTV7 news కి స్వాగతం. రేపు 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్లందరూ హస్తం గుర్తుకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పిలుపునిచ్చారు. మైనంపల్లి హనుమంతరావు ఆదివారం నాడు వీడియో రూపంలో తన సందేహాన్ని విడుదల చేసి సోషల్ మీడియాకు వాట్సాప్ లో పోస్ట్ చేశారు. ఆయన విడుదల చేసిన సందేశం JLTV7 యాజమాన్యానికి తెలియడంతో వార్తా రూపంలో ప్రసారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో ఉన్న శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డికి ఎంతో రాజకీయ అనుభవం ఉందని, 3 సార్లు రంగారెడ్డి జిల్లా చైర్మన్ గా ఎన్నికైన ఆమె జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, పట్నం సునీత భర్త పట్నం మహేందర్ రెడ్డి కూడా రాజకీయ అనుభవం ఉందని, 2 సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ప్రస్తుతం కొనసాగుతున్నారని మైనంపల్లి వివరించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఓటర్ దేవులకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్న హస్తం గుర్తుకే ఓటు వేసి పెద్ద సంఖ్యలో గెలిపించాలని ఆయన కోరారు. ఆ సందేశాన్ని ఇప్పుడు విందాం. మరి
మల్కాజ్గిరి ప్రజానీకానికి విజ్ఞప్తి. నేను మైనంపల్లి హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి నియోజకవర్గం. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ లో, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ లో మన ప్రభుత్వం ఉన్నప్పటికీ రిప్రజెంటేషన్ కరువైంది. అమ్మ కూడా ఆకలి అవుతుందంటే అన్నం పెడుతుంది, అడిగే వాళ్ళు లేరు. ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మా అభ్యర్థురాలు పట్నం సునీతా మహేందర్ రెడ్డి, మా సోదరి మణి, మూడోసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు. 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు. అనుభవం ఉన్న సోదరిమణి. మరి అదే విధంగా పట్నం మహేందర్ రెడ్డి గారు 4 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు ఎమ్మెల్సీ, 2 సార్లు మంత్రి, 15 సంవత్సరాలు తెలుగుదేశం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో. మరి అదే విధంగా ప్రస్తుతం ప్రభుత్వ చీఫ్ విప్ గా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా నేను గాని, మహేందర్ రెడ్డి గాని, సునీత పట్నం మహేందర్ రెడ్డి గాని మీకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య ఉన్నా అది మా సమస్యగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 7 నియోజకవర్గాల్లో రిప్రజెంటేషన్ లేదు కాబట్టి అడిగేవారు ఉండాలి. అమ్మాయినా ఆకలి అవుతుందంటే అన్నం పెడుతుంది, ఇక్కడ అడిగేవాళ్ళు కరువయ్యారని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. మీరు పెద్ద మెజారిటీతో పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపియండి. మీకు ఏ సమస్య ఉన్నా అది మా సమస్యగా పరిష్కరిస్తాం.
గతంలో ఎమ్మెల్యేగా ఏ విధంగా పనిచేశానో అదే విధంగా పనిచేస్తానని చెప్పి కూడా మల్కాజ్గిరి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే ఓటు వేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.